ఆర్థిక స్థిరత్వం లేక కొందరు సంపాదించిన సొమ్ము చేతిలో నిలవక మరికొందరు సతమతమవుతూ ఉంటారు. అయితే కొన్ని సూచనలు పాటిస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని మన శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. అలా శాస్త్రాలను నమ్మేవారు ఇప్పుడు చెప్పే సూచనల్ని కనుక పాటిస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని, సంపాదన చేతిలో నిలుస్తుందని పెద్దలు చెప్తున్నారు. అదేంటో తెలుసుకోండి. ఎల్లో కౌరీస్ అని పిలువబడే ఒక రకమైన గవ్వలను ఏడింటిని ఎప్పుడూ జోబులో ఉంచుకుంటే ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. గోమతి చక్రం అని పిలువబడే గవ్వలను బేసి సంఖ్యలో దగ్గర ఉంచుకున్న ఆర్థిక లాభం జరుగుతుంది. అంతేకాదు, వీరికి శత్రువుల నుంచి బాధ కూడా తప్పుతుందని పెద్దలు అంటారు. తామర పువ్వు విత్తనాలను దగ్గర పెట్టుకున్నా ఆర్థిక స్థిరత్వం లభిస్తుందట. అలాంటి వారికి ఖర్చులు కూడా తగ్గుతాయట. రావి చెట్టు ఆకును ఒకదాన్ని శనివారం పూట తీసుకుని నీటితో శుభ్రంగా కడిగి ఆ ఆకుపై హ్రీం అని రాసి దగ్గర ఉంచుకోవాలి. దీనితో ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఒక 20 రూపాయల note, ఒక 2 రూపాయల నోట్లని తీసుకుని వాటిని వెండి తీగతో కలిపి చుట్టి తెలుపు రంగు పర్సులో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఖర్చులు తగ్గుతాయట. ఆర్థిక స్థిరత్వం కూడా ఏర్పడుతుంది. అలాగే లక్ష్మీదేవికి బియ్యంతో పూజ చేసి అందులో కొంత బియ్యాన్ని దగ్గర ఉంచుకోవాలి. దీంతో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ధనం బాగా సమకూరుతుంది. శ్రీయంత్రాన్ని ఎల్లప్పుడూ దగ్గర ఉంచుకున్నా అంతా మంచి జరుగుతుంది. అలాంటి వారికి డబ్బు పరంగా ఉన్న అన్ని సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి ఫోటోను దగ్గర పెట్టుకున్నా, vyshno పాదాలను ముట్టుకున్నా అలాంటి వారికి అంతా మంచి జరుగుతుందట. వారికి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయట. కోడిగుడ్డు ఆకారంలో ఉండే తెల్లటి వైట్ స్టోన్ ను దగ్గర ఉంచుకుంటే అది పాజిటివ్ శక్తిని ఇస్తుంది. అలాంటి వారికి ప్రశాంతత కూడా కలుగుతుంది. దీనికి తోడు వారి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఏదైనా శుక్రవారం రోజు చిన్నపాటి కొబ్బరికాయతో లక్ష్మీదేవికి పూజ చేసి ఆ కొబ్బరికాయను దగ్గర ఉంచుకోవాలి. ఇలా చేసిన ఆర్థిక సమస్యలు దూరమవుతాయి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.